INSPIRE INDIA ACADEMY మే 30న నిరుద్యోగులు ఎంతో కష్టపడి మహాధర్నాని విజయవంతం చేశారు. మరియు దానితో పాటుగా ఒక్క న్యూస్ పేపర్ కూడా ఈ మహాధర్నాలో ఒక చిన్న అక్షరం కూడా రాయడానికి సుముఖంగా లేదంటే మన యొక్క రాష్ట్రంలో నిరుద్యోగులు నోటిఫికేషన్లు ఇవ్వడం లేదు అనేటువంటి ధర్నా విషయాన్ని పక్కన పెట్టేసి నోటిఫికేషన్లు వద్దురా బాబు అని ధర్నా చేసే విషయాన్ని గతంలో పేపర్లలో ముద్రించాయంటే మన కాడ ఏ స్థాయిలో పరిస్థితులు ఉన్నాయో మనం ఒకసారి చూసుకోవచ్చు. వాస్తవానికి మనం కొన్ని విషయాలు పరిశీలిస్తే, నిజానిజాలు మనం ఆలోచించుకుంటే ఈ మహాధర్నాలో మరి ప్రభుత్వం యొక్క మనసు మారుతుందా? ఈ ధర్నా వల్ల నిరుద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశము ఎంతవరకు ఉంది, ఉండబోతుంది అనే విషయం మనం పక్కన పెడితే కనీసం దాన్ని పట్టించుకోవట్లేదు అని అంటే అది మనం ఏ స్థాయిలో మన లోపల నీలమైపోయిందో చూసుకోవచ్చు. అంటే వాస్తవాలన్నీ కూడా నిరుద్యోగులకి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ స్టేట్మెంట్స్ని కూడా నిరుద్యోగులకు వ్యతిరేకంగానే తీసుకొని వస్తున్నారంటే ఇది ఏ పార్టీ మనం చూడొచ్చు. సరే, ఏదైతే ఏమైనప్పటికీ మనం వెయిట్ చేసేటువంటి జూన్ 2 అనేది మనం ఇంకా ఎక్కువ రోజులు లేదు, అతి త్వరలో జూన్ 2 కూడా రాబోతుంది. ఈ జూన్ 2లో జాబ్ క్యాలెండర్ మీద ఒక స్పష్టమైనటువంటి ఒక స్టేట్మెంట్ అనేది ప్రభుత్వం ఇవ్వబోతుందా? ఇస్తే ఏ రకంగా ఆ స్టేట్మెంట్ ఉండబోతుంది, ఎన్ని ఖాళీలతో ఆ స్టేట్మెంట్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయో మనం చూసుకోవచ్చు. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి situation. Inspire India Academy junior linemen text books అండి ఇవి. ఈ జూనియర్ లైన్మెన్ టెక్స్ట్ బుక్స్లో ఒకటి మనకు తెలుగు మీడియం టెక్స్ట్ బుక్, దాంతోపాటుగా ఇంగ్లీష్ మీడియం దాని యొక్క ఫ్రీ బుక్లెట్ అనేది ఇది ప్రత్యేకంగా INSPIRE INDIA ACADEMY publication తరపున మీకు అమెజాన్లో కూడా ఈ బుక్ని తీసుకొని రావడం జరిగింది. ఇంకా కోచింగ్ తీసుకునేటువంటి విద్యార్థులు కూడా మీరు ఇంకోటి ఆలోచించవలసిన విషయం ఏంటండి అంటే, ఆఫ్లైన్లో ఎవరెవరైతే ఇన్స్పైర్ ఇండియా అకాడమీలో ఇప్పటివరకు కోచింగ్ తీసుకున్నారో 2024 మరియు 25 సంవత్సరం బ్యాచ్ లోపల వాళ్ళందరికీ కూడా యాప్ లోపల క్వశ్చన్స్ రాసుకునేటువంటి ఫెసిలిటీ అనేది ఉంది. సుమారుగా 5620 ప్రాక్టీస్ బిట్స్ని మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరియు వాటికి సంబంధించినటువంటి ఆన్లైన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ప్రతిరోజు మీకు 7 o'clock 7, 7:30 ఆ టైంకి మీకు యాప్లో లైవ్ ద్వారా మీకు పూర్తి క్లాసెస్ అనేవి మీకు అందడం జరుగుతుంది. ఇది పూర్తి స్థాయి స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ని మీరు ఒకసారి పరిశీలిస్తే INSPIRE INDIA ACADEMY app ద్వారా ఇచ్చేటువంటి ప్రతి కంటెంట్ కూడా మీకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. దాంతోపాటుగా దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఆఫ్లైన్లో కూడా మీరు ఎవరెవరైతే బ్యాచ్ తీసుకున్నారో వాళ్ళందరికీ ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ లేకపోతే డిపార్ట్మెంట్ అనేది ఇక మనుగడ అనేది కొనసాగేటువంటి అవకాశాలు ఇక ముందు లేవు. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఈ విషయాన్ని గ్రహించుకొని వచ్చేటువంటి నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించాలంటే మీరు కొంచెం కష్టపడక మాత్రం తప్పదు. ఇప్పటికే చాలామంది స్టార్ట్ అయిపోయింది. ఆఫ్లైన్లో కోచింగ్తో పాటుగా ప్రతిరోజు ఈవినింగ్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ని కూడా ప్లాన్ చేస్తున్నటువంటి ఏకైక సంస్థ. మెయిన్గా విద్యార్థులకి ఉద్యోగాలు రావాలి అనేటువంటి సంకల్పంతో ఈ బిట్స్ని మేము లైవ్లో కూడా మేము చెప్పడం జరుగుతుంది. అంటే ఒక అభ్యర్థి మన కాడికి ఆఫ్లైన్ క్లాస్కి వచ్చాడనుకోండి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు క్లాస్ ఉంటాయి. జస్ట్ మళ్ళీ ఒక 1-1.5 అవర్ మనకి బ్రేక్ టైం ఉంటుంది. Then break time తర్వాత మళ్ళీ తిరిగి సెషన్ స్టార్ట్ అవుతుంది. ఏ సెషన్ అండి? 6 PMకి టెస్ట్ ఓపెనింగ్ టైం అండి. 7:30 7 PM వరకు మనకి క్వశ్చన్ పేపర్ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. అంటే అన్ని రకాలుగా ఆఫ్లైన్లో కోచింగ్ ఇస్తూ మరియు టెస్ట్ని కండక్ట్ చేస్తూ ఆ టెస్ట్ని మళ్ళీ మనం నోట్స్లో కూడా రాపిచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఒక్క మార్కు కూడా మిస్ అయ్యే అవకాశం ఉండదు. ఇది మన INSPIRE INDIA ACADEMY చేసేటువంటి పక్కా ప్లాన్ ఇది. ఓకే, దీనిలో ఇంకా ఎవరెవరికైనా సరే మీకు కావలసినటువంటి ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉండేది ఉంటే మన ఇన్స్టిట్యూట్ మొబైల్ నెంబర్ ఉంది ఇక్కడ 6309398306 కాల్ చేయండి, మీకు అన్ని వివరాలు. ఆఫ్లైన్లో క్లాసెస్ తీసుకునేటువంటి అభ్యర్థులకి మరియు ఎవరైతే 999 రూపీస్ పెట్టి కోర్స్ తీసుకున్నారో ఆ అభ్యర్థులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆన్లైన్లో టెస్ట్ సిరీస్లు రాసుకునే ఫెసిలిటీ ఉంటుంది. మ్యాక్సిమం మన షెడ్యూల్ ఎలా ప్లాన్ చేసుకున్నామంటే పూర్తి స్థాయిలో ఎగ్జామ్స్ని రాపించాలి, పూర్తి స్థాయిలో ఎగ్జామ్స్ని పగడ్బందీగా ప్రాక్టీస్ చేయించాలన్న ఉద్దేశంతో INSPIRE INDIA ACADEMY యొక్క పూర్తి షెడ్యూల్స్ని మనం ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రతిరోజు కూడా మనం టెస్ట్ సిరీస్లు రూపొందించడం జరుగుతుంది. ఆ టెస్ట్ సిరీస్లు లెసన్ వైజ్ ఉంటాయి, మరియు దాంట్లో గ్రాండ్ టెస్టులు ఉంటాయి, మరియు లెసన్ వైజ్లో OLTs అంటాం, ఓవర్ ఆల్ లెసన్ టెస్టులు అంటాం. అవి మార్క్స్కి మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మనం టెస్ట్ సిరీస్లు కూడా రూపొందించడం జరిగింది. ఎవరెవరికైతే కావాలో మీరు ఒకటే చేయండి, INSPIRE INDIA ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. శాంపిల్కి అందులో మేము పెట్టినటువంటి ఫ్రీ టెస్టులు రాయండి.
దాంట్లో మా యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు వినండి. విన్నాక మీకు ఏ విధంగా సబ్జెక్టు కావాలి, ఇంకా ఏ విధంగా కావాలనే విషయాన్ని ఒకసారి మీకు మీ అంతటా మీరుగా నిర్ణయించుకోండి. అలా నిర్ణయించుకున్న తర్వాత మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఆ సొల్యూషన్ ప్రకారం మనం తీసుకోవాలా వద్దా అనే విషయాన్ని మీరు డిసైడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం ఒకసారి చూస్తే ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఒకటి Ac సర్క్యూట్స్ ఒక లెసన్ చూసామనుకో, వేవ్ అంటే ఏమిటి? సాధారణంగా చాలామంది విద్యార్థులకి వేవ్ అంటే తెలియదు. వేవ్ అంటే ఏంటి? ఇక్కడ మనకి ఏసీలో మనకు కనిపించేటువంటి వేవ్స్ అన్నీ కూడా ఇలా సైనోసైడల్ ఎక్స్టెన్షన్లో మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. ఈ వేవ్ యొక్క రకంలో చూసినప్పుడు ఇది 0 అంటాం, మరియు పై అంటాం, దీంతో పాటుగా 2 పై అంటాం. 1 pi is equal 180 అండి. 2 పై is equal ఎంత అండి అంటే 360గా మనం రాయడం జరుగుతుంది. ఒక సర్కిల్ అంటే ఒక సైకిల్ అంటే మనకి పూర్తిగా మనం ఎంత తీసుకోవచ్చు అండి అంటే 360 డిగ్రీస్ తీసుకోవచ్చు. అది ఒక తరంగం యొక్క పూర్తి కంప్లీట్గా పిలుస్తారు. అలాంటి మనం కంప్లీట్లో చూసినప్పుడు the time required to complete one cycle, ఒక సైకిల్ పూర్తి చేయడానికి పట్టే సమయాన్ని మనం పాజిటివ్ అండ్ నెగిటివ్ పరంగా రాస్తాం. కాబట్టి ఇక్కడ మనం పూర్తి సందర్భంలో ఒక సెకండ్ అని తీస్తామండి. ఒక సైకిల్ పూర్తి చేయడానికి పట్టే సమయాన్నే మనం ఏమంటామండి? వేవ్ యొక్క కాలంగా మనం చూస్తాం. ఈ వేవ్ యొక్క కాలం పరంగా మనం చూసినప్పుడు ఈ వేవ్ యొక్క అంశంలో మనకు చాలా అంశాలు ఉంటాయి. సైనోసైడల్లో మనకు చూడండి ఇక్కడ విఆర్ఎంఎస్ వాల్యూ కావాలంటాడు. అంటే ఇక్కడ ఏంటండి విఆర్ఎంఎస్ వాల్యూ is equal అంటాడు. అంటే మనం ఏం రాయాలి? V max into 0.707 వేస్తాం. వి యావరేజ్ వాల్యూ రావాలనుకోండి షార్ట్కట్లో మనం ఏం రాస్తాం? V max into 0.637 అనేటువంటి వాల్యూ ఇస్తాం. ఫామ్ ఫ్యాక్టర్ వాల్యూ కావాలనుకోండి, form factor is equal 1.11గా రాస్తాం. రిపుల్ ఫ్యాక్టర్ అని అంటారు అనుకోండి, రిపుల్ ఫ్యాక్టర్ వాల్యూ పరంగా మనం చూస్తే 0.48 అని పిలుస్తాం. పీక్ ఫ్యాక్టర్ విషయానికి వస్తే పీక్ ఫ్యాక్టర్ యొక్క విలువ 1.414గా మనకు రావడం జరుగుతుంటుంది. ఇటువంటి విషయాలన్నీ కూడా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెనేషన్లో మనకు ప్రతి క్వశ్చన్కి తెలవాల. ఇలా తెలుసుకుంటేనే మనకు బాగా వస్తుంది. అంటే చిన్న చిన్న క్వశ్చన్స్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏసీలో ఉండే ఫ్రీక్వెన్సీ ఎంత? 50 హెర్ట్జెస్. 50 హెర్ట్జెస్కి రేడియన్ ఫ్రీక్వెన్సీ అనేది ఒమేగా వాల్యూ ఎంత వస్తుందండి? 314 వస్తుంది. అలా ఎలా అయితే 1 హెర్ట్జ్కి ఎంత అండి, 1 హెర్ట్జ్కి ఎంత అన్నాడు అనుకోండి, 1 hertz is equal omega 2 pi f కదా. 2 పై ఎఫ్లో మనకి ఏమొస్తుంది? 2 పై ఎఫ్లో 2 into 3.14 into frequency 1 హెర్ట్జ్గా పిలుస్తాం. అంటే ఎంత అండి? 6.28గా మనం రాయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 హెర్ట్జెస్ అనుకోండి, 100 హెర్ట్జ్ వాల్యూ ఎంత అనుకున్నాడు అనుకోండి, 100 హెర్ట్జ్ ప్రకారం రాస్తే ఎంత వస్తుందండి మనకి ఇచ్చేటువంటి విలువలో? మనకి ఇక్కడ చూడండి ఒకసారి, ఒమేగా ఈక్వల్స్ టు 2 into 3.14 into 100గా రాస్తాం. అంటే మనకి ఎంత వస్తుంది? 628 రేడియన్ పర్ సెకండ్గా మనం రాయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. లాస్ట్ టైం మనకు క్వశ్చన్ ఏం అడిగాడండి అంటే టీ అంటే ఏంది? Time equals to 4 seconds. Time అనేది 4 సెకండ్స్లో ఉన్నప్పుడు దాని రేడియన్ ఫ్రీక్వెన్సీ ఎంత అన్నాడు. సూత్రం ఏంటిది? Omega equals to 2 pi F కదా. ఎఫ్ అంటే ఏంటి ఇక్కడ? ఫ్రీక్వెన్సీ. ఎఫ్ అంటే ఏంటంటే ఫ్రీక్వెన్సీ. ఫ్రీక్వెన్సీని ఏమని రాస్తాం? 1 బై టీగా రాస్తాం. 2 pi into 1 by T అంటాం. 2 into 3.14 into 1/4 రాస్తే రెండు ఒకట్ల రెండు రెండుల, మళ్ళీ దీంట్లో సగం ఎంత అండి అంటే 1.57. అంటే ఆన్సర్ ఎంత వచ్చింది మనకి? 1.57 రేడియన్ పర్ సెకండ్గా మనం రాయడం జరుగుతుంది. అంటే ఈ విధంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని ఏ విధంగానైనా సరే క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ టైం ఆఫ్ పీరియడ్ని బట్టి అయినా క్వశ్చన్ అడగచ్చు, దేని బట్టి అయినా కూడా మనల్ని క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి చేస్తే సరిపోతుంది. ఇది మనకు చాలా సాధారణంగా మన INSPIRE INDIA ACADEMYకి వస్తే మీకు ఆటోమేటిక్గా ఆన్లైన్లో ఎలా నేర్పిస్తాము మరియు ఆఫ్లైన్లో కూడా ఇవే టెస్ట్ సిరీస్లు ఉంటాయి. ఆఫ్లైన్లో కూడా ఎలా ఉంటాయండి, మీరు రావాలి, క్లాస్ వినాలి, విన్నాక ఇంటికి వెళ్ళి చదవాలి. 6 PMకి టెస్ట్ ఓపెన్ అవుతుంది. టెస్ట్ ఓపెన్ అయిన తర్వాత then next test యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అంటే వినడం జరుగుతుంది, నోట్స్ రాపించడం జరుగుతుంది, టెస్ట్ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, మరియు దానికి మళ్ళీ రివిజన్ ఉంటుంది. ఇలా మనం ఒక ప్లాన్ ప్రకారం మనం కనుక ఒక 5000 6000 బిట్స్ని మనం చదువుతూ మనకున్న 10 యూనిట్స్ మీద పూర్తి స్థాయి సామర్థ్యం పెడితే మనకు 100% ఉద్యోగం వస్తుంది. ఎందుకు రా చెప్పండి? ఉద్యోగం రాకపోవడానికి ఏమన్నా అది ఉందా? ఎవరైనా సరే డల్లర్స్ అని బాధపడద్దు, మేము చాలా క్లెవర్ అని కూడా చాలా గట్టిగా మనం మూర్ఖంగా కూడా ఆలోచించొద్దు. మనకు సబ్జెక్టు నేర్చుకునే ఫీలింగ్ అనేది వేరుంటుంది. ఆ నేర్చుకునేటప్పుడు చూసుకునేటువంటి ప్రతి పాఠం కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, ఇది ఫస్ట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ మనకి ఇంకా డైరెక్ట్ క్వశ్చన్ ఏంటి? Which of the following are the passive elements అన్నాడు. మనకి ఎలిమెంట్స్ పరంగా మనం చూస్తే ఈ క్రింది వాటిలో ఏది ఎలిమెంట్స్ అంటే ఒకటి యాక్టివ్ ఎలిమెంట్ ఉంటుంది, దాంతోపాటుగా ఇంకోటి ఏముంటుందండి? ప్యాసివ్ ఎలిమెంట్స్ ఉంటాయి. యాక్టివ్ ఎలిమెంట్స్గా దేన్ని రాస్తాము? డయోడ్స్ని యాక్టివ్ ఎలిమెంట్ అంటాం. తర్వాత ఎల్ఈడి లైట్ ఎమిటింగ్ డయోడ్స్ని యాక్టివ్ ఎలిమెంట్స్ అంటాం. ట్రాన్సిస్టర్స్ని కూడా యాక్టివ్ ఎలిమెంట్గా మనం పిలుస్తూ ఉంటాం. దాంతోపాటుగా ప్యాసివ్ ఎలిమెంట్ ఏంటండి? రెసిస్టర్. రెసిస్టర్స్ని మనము ప్యాసివ్ ఎలిమెంట్స్ అని పిలుస్తాం. నెక్స్ట్ దీన్ని మనము కెపాసిటర్స్ని మనము ప్యాసివ్ ఎలిమెంట్స్ అని కూడా పిలుస్తాం. నెక్స్ట్ మళ్ళీ ఇంకేంటి, ఇండక్టర్స్ని కూడా మనం ఏమని పిలుస్తామండి? ప్యాసివ్ ఎలిమెంట్స్ అని పిలుస్తాం. రెసిస్టర్ని ఆర్ అంటాం, కెపాసిటర్ని సి అంటాం, ఇండక్టర్ని ఎల్ అంటాం. These are all passive elements. Active ఎలిమెంట్స్కి passive ఎలిమెంట్స్కి తేడా ఏంటి అంటే, యాక్టివ్ ఎలిమెంట్స్ లోపల మనకి ఎక్స్టర్నల్ ఎనర్జీ అనేది నేరుగా అవసరం ఉంటుంది. ఎక్స్టర్నల్ ఎనర్జీ అంటే బయట నుంచి మనము వీటికి శక్తిని అందించవలసిన అవసరం ఉంటుంది. వేటికి? యాక్టివ్ ఎలిమెంట్స్కి. బట్ ప్యాసివ్ ఎలిమెంట్స్కి కనుక మనం చూస్తే ప్యాసివ్ ఎలిమెంట్స్కి మనం నేరుగా ఇవ్వద్దు. Does not require the external energy. External ఎనర్జీని మనం నేరుగా అందించని అవసరం లేదు. దేనికి? ప్యాసివ్ ఎలిమెంట్స్కి. అందుకే ఇందులో సరి అయినటువంటి ప్రశ్నకు సమాధానం ఏంటండి? ఈ క్రింది వాటిలో ఏది నిష్క్రియాత్మకమైన అంశంగా ఉంది అంటే కెపాసిటర్లు, రెసిస్టర్లు, ఇండక్టర్స్లో సరి అయినటువంటి సమాధానం ఏమిచ్చామండి? All the above, all the above అంటాం. నిష్క్రియాత్మకమైన అంటేనేమో ప్యాసివ్ అంటాం. యాక్టివ్ని మనం ఏమంటామంటే క్రియాశీల అని పిలుస్తామండి. క్రియాశీల అంటే యాక్టివ్ ఎలిమెంట్ అంటాం, నిష్క్రియాత్మకము అంటే ప్యాసివ్ ఎలిమెంట్గా మనం పిలుచుకోవడం. The next question, form factor is the ratio of. Form factor దేని యొక్క విలువ అని అడిగాడు అనుకోండి. మనకి పూర్తిగా మనం కొన్ని విషయాలు మనం మైమర్చిపోతూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం, కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు చదివేటప్పుడు కొన్ని టాపిక్స్ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవేంటండి అంటే నెంబర్ వన్ ఒకటి ఫామ్ ఫ్యాక్టర్ యొక్క విలువ. ఫామ్ ఫ్యాక్టర్ యొక్క విలువని మనం చూసినప్పుడు ఫామ్ ఫ్యాక్టర్ is equal ఏంటండి అంటే ఆర్ఎంఎస్ వాల్యూ బై యావరేజ్ వాల్యూని మనం ఏమని పిలుస్తామండి? ఫామ్ ఫ్యాక్టర్గా పిలుస్తాం. ఆర్ఎంఎస్ వాల్యూ అంటే ఏంటి? ఆర్ఎంఎస్ వాల్యూని అంటే ఏంటి? విఆర్ఎంఎస్ is equal మనం ఎంత రాస్తాం షార్ట్కట్లో? విమాక్స్ ఇంటూ 0.707 వేస్తాం. వి యావరేజ్ వాల్యూని మనం చూసినప్పుడు విమాక్స్ ఇంటూ 0.637 వేస్తాం. ఈ రెండింటి పరంగా మనం రాసినప్పుడు 0.707 బై 0.637 అనుకున్నాం అనుకోండి, దీని యొక్క ఫామ్ ఫ్యాక్టర్ యొక్క విలువ ఎంత అని అంటే దీని ఫామ్ ఫ్యాక్టర్ యొక్క విలువ 1.11గా ఉంటుంది. పాయింట్ను చాలా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. నెక్స్ట్ దీంతో పాటుగా హాఫ్ వేవ్లో అడిగాడు అనుకోండి, హాఫ్ వేవ్లో ఫామ్ ఫ్యాక్టర్ విలువ అంటే 1.57 అని గుర్తుపెట్టుకోండి.
దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్, వాటి నిష్పత్తి. ఎగ్జామ్లో ఇంత ఈజీగా క్వశ్చన్ అడుగుతాడంటే ఈజీ కాదు, కొంచెం ముందుకు వెళ్తే సర్క్యూట్స్ వాటికి సంబంధించిన బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ అన్నీ కూడా మీకోసం టెస్ట్ సిరీస్ రూపంలో రెడీ చేయడం జరిగింది. ఓన్లీ సార్ నేను టెస్ట్ సిరీస్లు రాసుకుంటాను సార్ అంటే మీరు కేవలం 999 రూపాయలు పే చేసి మీరు టెస్ట్ సిరీస్ని రాసుకోవచ్చు. ఓకేనా? దానిలో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఓకే, ఇందులో ఇంకా మీకు ఇంకా మోర్ వీడియోస్ కావాలి, ఆన్లైన్ క్లాసెస్ కూడా కావాలి, ఆన్లైన్ క్లాసెస్తో పాటు టెస్ట్ సిరీస్లు రాసుకుంటాము, డైలీ లైవ్ కావాలి, క్వశ్చన్ టు ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ అని అంటే మీరు కేవలం 2499 కోర్సుని మీరు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో అన్ని వీడియోస్, అంత కంటెంట్, అన్ని ఎగ్జామ్స్ యొక్క టెస్ట్ పేపర్ సిరీస్లు కూడా వస్తున్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో ఇంత తక్కువ ధరకి ఏ సంస్థ కూడా ఇటువంటి టెస్ట్ పేపర్స్ని ఇవ్వడం లేదు. ఈ విషయాన్ని మీరు గ్రహించండి. ఓకే, క్వశ్చన్స్ని మళ్ళీ మనకు అప్లికేషన్ మెథడాలజీలో అడిగినప్పుడు, అప్లికేషన్లో అడిగినప్పుడు ఏ విధంగా ఉంటుంది సార్ అంటే ఒకసారి చూద్దాం. ఓకే రైట్, ఒకసారి వినండి. మనకి ఎంత ఇచ్చాడు కరెంట్ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో? ఆల్రెడీ ఇక్కడ మనకు ఆన్సర్ తెలుస్తూ ఉంది, కానీ ఆన్సర్ చూసుకోవాలి కదా. I is equal ఎంత అండి? I is equal 60 amps. I is equal 60 amps. తర్వాత ఫ్రీక్వెన్సీ ఎంత అండి? 50 హెర్ట్జ్, 50 హెర్ట్జులు. ఫ్రీక్వెన్సీ అనేది 50 హెర్ట్జులు. సైన్ వేవ్ అన్నాడు. సైన్ వేవ్ అంటే ఏంటి? V equals to for example V max sine omega t అని మనం రాసామనుకోండి. ఒకవేళ మనకి ఒమేగా టీ పోవాలనుకోండి, ఇక్కడ వి ఈక్వల్స్ ఎంత రాసుకోవచ్చు? వి మ్యాక్స్ సైన్ టీటా అని కూడా రాసుకోవచ్చు. దీనిలో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు మీరు చూడండి ఒకసారి, వి ఈక్వల్స్ ఎంత? వి మ్యాక్స్ వాల్యూ కావాలి. ఇందులో వి మ్యాక్స్ వాల్యూలో సెట్ అయ్యేది ఏంటి చూడండి. ఫస్ట్ ఇది ఎంత? 60 amps of RMS value. RMS value ఎంత అండి? 60 amps అన్నాడు. ఇది కరెంట్ కాబట్టి I equals to ఎంత రాయాలి? I max into sine omega t అని రాస్తాం. ఓకే రైట్. దీంట్లో మనకి I is equal చూడండి ఒకసారి, I max is equal అన్నాడు. I max is equal ఎంత వస్తుంది నీకు ఇక్కడ అంటే 60 into 0.707 వేస్తావు. 7 ఆర్ల 42, పాయింట్ 7 ఆర్ల మళ్ళీ 42 వస్తుంది. మళ్ళీ సైన్ టీటా సేమ్. ఈ ఒమేగా విలువ ఎలా వస్తుందండి? 50 ఎడ్జెస్ని బట్టి వస్తుంది. 50 ఎడ్జెస్ ఎట్లా వస్తుంది సార్ అంటే మళ్ళీ మీకు చూడండి ఒకసారి, ఒమేగా ఈక్వల్స్ ఎంత? 2 పై ఎఫ్ కదా. అంటే 2 into 3.14 into 50 అంటే ఎంతండి? 100 ఇంటూ 3.14 అంటే 314 అనే విలువ వస్తుంది. అంటే చూడండి ఇక్కడ 314 ఇంటూ టీ అంటే దీనికి సూటబుల్ ఆప్షన్ ఏంటండి? D is the right answer. D is the right answer. ఈ విధంగా మనం క్వశ్చన్ని చేయవలసి ఉంటుంది. ఓకే, అంటే సింపుల్ అండ్ ఈజియెస్ట్ వేలో మీరు గనక కష్టపడుతూ గనక ఉండే వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటండి అంటే, రేపు రాయబోయే ఎగ్జామ్లో ఎంతో పెద్ద కాంపిటీషన్ ఉంటుంది. ఆ కాంపిటీషన్కు తగ్గట్టుగా మనం ప్రయత్నం చేయాలి అంటే 100% మనం కష్టపడి తీరాలి. గుర్తుపెట్టుకోండి ఇక్కడ.
ఓకే, ఇది చూడండి ఒకసారి. ఈ రకమైనటువంటి ఈ క్వశ్చన్స్ అనేవి మీరు రేపు ప్రిపరేషన్కి చాలా వరకు హెల్ప్ అవుతూ ఉంటాయి, గమనించండి. ఇంత మనకు 65 కదా, మనం దాదాపుగా 6000 వరకు మనం ప్రాక్టీస్ చేస్తాం. అంటే ఒక బిట్గా యావరేజ్ చేసుకున్నా కూడా మనకి ఆల్మోస్ట్ మనకి 60-65 బిట్స్ వచ్చినాయి అనుకోండి, మనం ఏదో ఒక స్థాయిలో మనం ఉంటాం, ఖచ్చితంగా ఉద్యోగం అనేది ఖచ్చితంగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, then next భారతదేశంలో దేశీయ సరఫరా యొక్క ఫ్రీక్వెన్సీ ఎంత అన్నాడు. భారతదేశం యొక్క సరఫరా ఫ్రీక్వెన్సీ ఎంత ఉంటుందండి? 50 ఎడ్జెస్ కదా. అదే అమెరికా అయిందనుకోండి ఎంత ఉంటుందండి? 60 ఎడ్జెస్, 60 ఎడ్జ్ల ఫ్రీక్వెన్సీ అనేది అమెరికా దేశంలో ఉంటుంది. నెంబర్ ఆఫ్ బిట్స్ మీకు కావాలనుకుంటే మీరు నేరుగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మీకోసం మేము సిద్ధం చేసినటువంటి టెస్ట్ సిరీస్లే. మీకు ఎవరెవరికైతే కావాలో అవన్నీ కూడా అన్ని టెస్ట్ సిరీస్ల రూపంలో మీకోసం ఇవి రెడీగా ఉంటాయి. ప్రతి బిట్ని కూడా మీరు ఏం చేయొచ్చండి, ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎలక్ట్రికల్ బల్బ్ యొక్క పవర్ ఫ్యాక్టర్ ఎంత అన్నాడు గతంలో, యూనిటీ పవర్ ఫ్యాక్టర్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ప్యూర్ are resistive సర్క్యూట్స్కి example. The next V is equal 210 sine 21. Next question V is equal 210 అడిగాడు. ఎంత ఇచ్చాడండి? V is equal 210 sine 628 t అండి. ఇందులో మనం చూస్తే ఇక్కడ మనకు కావాల్సింది ఏంది? వేవ్ యొక్క ఫ్రీక్వెన్సీ కదా. అప్పుడు ఏం రాయాలి? V equals to V max into sine omega t రాయాలి. అంటే ఇక్కడ మనకి ఒమేగా విలువ ఎంత అండి? 628. అంటే ఎంత అండి ఇక్కడ? 2 pi f. 2 pi f అంటే ఎంత వస్తుంది చెప్పండి? 2 into 3.14 అండి. ఇక్కడ ఏదైతే మనం 100 రాస్తామో అప్పుడు ఇది 200 అవుతుంది. ఇది 3.18 అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఆన్సర్ 628 అనేది వస్తుంది. ఆన్సర్ 628 అని వస్తుంది. కానీ ఇక్కడ ఫ్రీక్వెన్సీ ఎంత ఉంది? 100 హెర్ట్జులు. మనం ఒక 1 హెర్ట్జ్ అనుకోండి, 1 హెర్ట్జ్ లోపల ఫ్రీక్వెన్సీ అనేది మనకు 1 హెర్ట్జ్ ఉన్నప్పుడు దాని యొక్క యాంగులార్ రేడియన్ ఫ్రీక్వెన్సీ యొక్క విలువ ఎంత ఉంటుంది? మనకి వేవ్ యొక్క ఫ్రీక్వెన్సీ 6.28 రేడియన్ పర్ సెకండ్. అదే 50 హెర్ట్జెస్ అయిందనుకోండి, దాని ఫ్రీక్వెన్సీ 314 రేడియన్ పర్ సెకండ్. అదే 100 హెర్ట్జెస్ కనుక అయిందనుకోండి, దాని ఫ్రీక్వెన్సీ ఎంతండి? 628 రేడియన్ ఫ్రీక్వెన్సీలుగా మనం తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క అప్లికేషన్ మెథడ్ అనేది మీకోసం ప్రత్యేకంగా ఇందులో అందించడం జరుగుతుంది. ఇందులో నెంబర్ ఆఫ్ బిట్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేయాలనుకోండి, మీరు నేరుగా ప్రాక్టీస్ చేసుకునే ఫెసిలిటీ INSPIRE INDIA ACADEMY మీకోసం కల్పించడం జరుగుతుంది. ఈ కల్పించేటువంటి ప్రతి బిట్టు, ఇందులో ప్రతి క్వశ్చన్ కూడా మనకు రిపీటెడ్ టైమ్స్ మనకి రావడానికి అవకాశం అనేది ఉండదు. మ్యాక్సిమం ఇది కనుక మనకు ఎగ్జామినేషన్లో రిపీట్ అయిందనుకోండి, నేరుగా మనం ప్రశ్నను చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీరు INSPIRE INDIA ACADEMY app యొక్క మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లోకి వెళ్ళి నేరుగా మీరు కోర్సును పర్చేస్ చేసుకొని క్లాసెస్ని తీసుకోవచ్చు. ఓకేనా? మీకు మెటీరియల్ పరంగా అయినా సరే, ఆఫ్లైన్ క్లాసెస్ పరంగా అయినా, ఆన్లైన్ క్లాసెస్ పరంగా అయినా we are ready to give. మేము అన్ని రకాలుగా మీకోసం సిద్ధం చేసి ఉంచాం. ఈ యొక్క ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. ఇలా ఏ సంస్థ కూడా మీకోసం ఆన్లైన్లో ఇస్తూ, ఆఫ్లైన్లో క్లాసెస్ ఇస్తూ, దాంతోపాటుగా ఆన్లైన్లో టెస్ట్ను కండక్ట్ చేసి మరియు ఆ టెస్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి సంస్థ ఏది కూడా లేదు. ఓకే, ఇలా ప్రతిదీ కూడా బిట్ టు బిట్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం ద్వారా మంచి కంటెంట్ అనేది మీకు రెడీ అవుతుంది, మంచి నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? మనకు కావాల్సింది ఒక్క ఉద్యోగం. ఆ ఒక్క ఉద్యోగం కోసం మనం ప్రయత్నం చేస్తే కానిదంటూ ఏదీ లేదండి. Okay, wish you all the best and good luck.